హాయ్ ఫ్రెండ్స్, మొన్న గుడ్లు చూపించాను కదా, అదిగో తల్లి వెళ్ళిపోయింది. గుడ్లు చూపించాను కదా, తల్లి పాపం మళ్ళీ ఇప్పుడు వచ్చింది. మనం చూసి అదిగో గబుక్కుని ఎగిరిపోయింది. ఆ పిల్లకి ఏదో తెచ్చి ఉంటుంది. ఇదిగో ఒక పిల్ల, ఒకటి పిల్ల అయింది. అదిగో చూడు, అదిగో అక్క, అదిగో పిల్ల.
ఏది పగిలింది. అది బుడ్డిది పిల్ల. ఏం అట్టబడేసుకుంటున్నావు? ఏం లేదులే పో.
చూడండి, ఒకటి పిల్ల వచ్చేసింది.
అది ఏది మమ్మీ?
ఒక పిల్ల. వాళ్ళ అమ్మ మమ్మల్ని చూసి ఎటో ఎగిరిపోయింది. ఎటో ఎగిరిపోయింది చూసి టక్కున ఎగిరిపోయింది కూడా ఇందులో చూశారు కదా. చూడండి అసలు
మా తోటలో న్యూ బోర్న్ బేబీ ఒకటి.
ఇది జస్ట్ ఇప్పుడే కనింది. ఇదిగో జస్ట్ ఇప్పుడే డెలివరీ అయింది, న్యూ బార్న్ బేబీ.
న్యూ బోర్న్ బేబీ ఏ పేరు పెడదాం దానికి?
ఇదిగో కదులుతుంది. దాన్ని మనం పేరు పెట్టేదాకా కూడా ఉండదు అనుకో, అది రెక్కలు రాగానే ఎగిరిపోయింది. ఇంకా 3 గుడ్లు ఉన్నాయి.
రేపు ఒకటి, రేపు అయితే రేపు ఒకటి, ఎల్లుండి ఒకటి.
ఆ మూడు గుడ్లు కొంచెం పెరగాలి, పగలాలి. అవి కూడా టైంకి వచ్చినాయి. రేపు అనుకో.